తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ సింధు శ్యామ్ అధ్యక్షతన ఎంపీడీఓ పిఎంకే బాబు ఆధ్వర్యంలో సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాగలాపురం మండలాన్ని ప్రజాప్రతినిధులు అందరూ కలిసి అభివృద్ధి చేసుకోవాలని కోరారు.
చాలా సంతోషం. ఈరోజు మన మండలం తరఫున ఈ గ్రామ పంచాయతీకి కాంప్లెక్స్ కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమం కానీ, అభివృద్ధి కార్యక్రమం కానీ తూచా తప్పకుండా మీ అందరి సహకారంతో సహాయంతో మండల అభివృద్ధికి అధికారులు కానీ ప్రజలు అందరూ కూడా కోఆపరేషన్తో ఈ మండలానికి అన్ని రకాలుగా అభివృద్ధి చేయకుడుగా ఒక కార్యకర్తగా మేము ముందుకొచ్చాము. గతంలో నిలిచిపోయినటువంటి ఒక నిమిషం ఉండదు, హౌసెస్ కానీ, అలాగే ఈపీ రోడ్స్ కానీ, ఆర్ఎంబి రోడ్డు కానీ, పంచాయతీ రోడ్స్ కానీ, ఇరిగేషన్ కానీ, ఇవన్నీ కూడా నేను శాసనసభ్యుడి గతంలో కొంచెం చేయలేకపోయాము. అవన్నీ కూడా చేయాలనే ఆతృతతో గౌరవ ముఖ్యమంత్రి గారు మరలా ఈ ప్రాంతానికి ఒక శాసనసభ్యుడిని పంపించి ఈ నియోజక ప్రజలకు సేవ చేయడానికి ఏడు మండల నాయకులను కూడా మరి మరలా మీ అందరి ముందు రావడానికి, మీ ముందు నిలవడానికి, ఈ కార్యక్రమాలను కూడా కలిసిమెలిసి చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి మండల నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, అలాగనే మా పార్టీ సోదరులు కూడా మన రాజకీయంలో ఉన్నటువంటి వరకు విలువతో కూడిన రాజకీయం చేయాలా, నిక్కచ్చమైన రాజకీయం చేయాలా, క్యారెక్టర్ క్రెడిబిలిటీ నాయకులు రాజకీయం చేయాలా. ఆ ఉద్దేశంతోనే సుదీర్ఘ యాభై సంవత్సరాలు రాజకీయం చేసిన తర్వాత కూడా ఒక శాసనసభ్యుడు అంటే నిరంతరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలా. ఒక శాసనసభ్యుడు అంటే పది మందికి సేవ చేయాలా. ఒక శాసనసభ్యుడు అంటే ఎక్కడ అవసరమో ప్రజల సమస్యలపైన స్పందించడం, ఆ గ్రామ సర్పంచ్ కానీ, ఆ ఎంపీసీ కానీ, ఎంపీపీలు కానీ కోఆపరేట్తో వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎన్నికలు అయిన తర్వాత పార్టీలు, కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు మనందరూ కూడా ముందుకెళ్ళాలి. ఈరోజు నాగలాపురం ఇక్కడ నేను శాసనసభ్యునప్పుడు హాస్పిటల్ కానీ, పక్కన ఇంకొక హాస్పిటల్ కానీ, అల్లగూడెం నుంచి ఇక్కడికి నారాయణ వరకు రోడ్డు కానీ, ఇంకా ఇప్పుడు పదకొండు కోట్ల రూపాయలతో ఆ నారాయణ గారి కాజు కూడా మంజూరైంది. దాని పక్కన ఇంకో కల్వర్టు. ఇవి కాకుండా ఇక్కడ డి గారు ఉన్నారు, పంచాయతీ డి రాలేదు, ఆర్ఎంపీ డి ఆర్ఎంపీ వచ్చారా? ఆర్ఎంపీ వచ్చారా? ఆర్ఎంపీ రాలా? రామయ్య గారు నాగలాపురం రోడ్డు, ఆ టీపీపల్లి రోడ్డు చాలా అధ్వాన పరిస్థితి ఉంటే చాలా బాధపడ్డాం. కష్టపడి మంజూరు చేసింది కూడా చేయలేకపోయాం. మరలా ఒక కోటి ఎనభై లక్షలతో ఇప్పుడు కూడా బిల్లు రాలా. ఆడాడ ఫిక్స్ చేయమంటే మన ప్రవీణ్ గారితో సి మన కలెక్టర్ గారితో సీఈఓ వారితో మాట్లాడడం, అలాగే ఆర్ఎంపీ ఎస్సీతో మాట్లాడడం, ప్రస్తుతానికి టెంపరీ చేయండి, లేకపోతే ఇబ్బంది అవుతుంది, ప్రజలకు పోలేము, నడవలేము, నడిచిపోలేము అలాంటి సందర్భాలు ఉంది అన్నప్పుడు అది కానీ కొన్ని ఆ మూడు రోడ్డు ఇవన్నీ కూడా డిఎఫ్లో చేయలేకపోయాం. ఇవన్నీ కూడా చేయాలంటే తిరిగి కష్టపడేవాడు తెలుస్తుంది కష్టం. ఇక్కడెక్కడో కూర్చొని మాట్లాడడం కాదు, అవన్నీ కూడా చేయాలని తపన ఆలోచన విధానం ఉంది. ఇక్కడ కూడా ఎంఆర్ ఆఫీస్ లేదంటే చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది. ఎంఆర్ ఆఫీస్ ఇక్కడ కానీ నారాయణ కానీ సత్యులు కానీ మొన్న కూడా ముఖ్యమంత్రి గారికి ఇచ్చా, ఇక్కడ ఎంఆర్ ఆఫీసులే లేదంటే ఇంకా మిగిలిన వారికి కూడా హౌసెస్ కానీ ఇల్లు కానీ పేదవారికి సంబంధించి ఎంపీ గారు ఇక్కడే ఉన్నారు. పక్షపాతం లేకుండా పేదవారికి సంబంధించి అక్టోబర్లో ఇవ్వబోతున్నాం కొత్త పెన్షన్స్ కూడా. ఎవరికైతే కొత్త పెన్షన్స్ రాలో అక్కా చెల్లెలు వితంతులు కానీ, విడోలు కానీ, ఆ ఓల్డేజ్ కానీ, వికలాంగులు కానీ, చేనేత ఇవన్నీ కూడా సక్రమైన పద్ధతులు అందించి మనందరూ కూడా పేదవారికి సహాయం చేయాలా. ఈరోజు మనం నిన్న కూడా మనం పెన్షన్ ఇచ్చాం. మేము ఆరు వేల రూపాయల వికలాంగులకి పక్షపాతం వచ్చిన పదహైదు వేలు డబుల్ డబుల్ పెంచి ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. గతంలో రెండు వేలు ఇచ్చి రెండు వేల యాభై మూడు రెండు వేల ఏడు వందల యాభై అలా ఇచ్చుకుంటూ వచ్చాం. కానీ ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారం మూడు వేలు దాన్ని నాలుగు వేలు, అలాగే వికలాంగులు మూడు వేలు ఆరు వేలు, క్యాన్సర్ ఉన్నటువంటి డబుల్, కిడ్నీ ప్రాబ్లం వాళ్ళకి డబుల్, ఇలాంటిది పక్షపాతం వచ్చినటువంటి నడవలేని పరిస్థితులు ఉన్నటువంటి వారికి, మంచం లేని వారికి కూడా పదహైదు వేలు, ఇలా ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలన్నీ కూడా మనం ఇవ్వాలా. ఎటువంటి పరిస్థితులు ఎవరికి కూడా మనం నిలుపుదల చేయకుండా సక్రమైన పద్ధతిలో చాలా అద్భుతంగా చేశారు. మొన్న కూడా పెన్షన్స్ మన మన జిల్లా నలభై ఐదు మండలాలు ఉంటే కేపూర్ మండలం ఫస్ట్ ప్లేస్లోనే ఒకే రోజులో తొంభై తొంభై చేయడానికి భగవంతుడు చేసినటువంటి కార్యకర్తలు వచ్చారు. మీకు ఒక సేవకుడిగా వచ్చారు తప్ప వేరే ఆలోచన లేదు. నా దగ్గర పక్షపాతం లేకుండా పని చేసుకోండి. ఈ మండల అభివృద్ధికి నిన్ననే కలెక్టర్ గారు చెప్పారు, తొంభై లక్షలకి ఎంఆర్ఎస్ బిల్డింగ్ వేశారు, ఆ టెండర్ వచ్చినప్పుడు నిలిచిపోయింది. కొన్ని టెండర్లు వచ్చినప్పుడు కూడా నిలిచిపోయి ఈరోజు ప్రతిష్టాత్మకంగా మా ఎంఆర్ కొత్త ఎంఆర్ వచ్చాడు.
ఇరవై ఆరు కోట్ల రూపాయలకి ప్రాజెక్ట్ తెచ్చుకున్నాం బైపాస్. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆ బైపాస్ ఉంది. దానికి కూడా మా మా పాత్ర ఎలక్ట్రిక్ మీడియా వాళ్ళు కూడా సహకరించమని, అంటే నూట కొన్ని బ్రిడ్జెస్ కానీ కొన్ని డ్రైన్స్ కానీ మొన్న కూడా రెండు వందల రెండు కోట్ల రూపాయలతో ప్రపోజల్ ఉన్నాం. ఇవి కూడా తోచ తప్పకుండా ఆ బీసీ కాలనీ లాస్ట్ టైం వచ్చి రెండు సార్లు ఫ్లడ్ చూస్తే మోకాళ్ళ లోతులో నీళ్ళు వచ్చింది. అలాంటిది తప్పకుండా మనం చేయాలని, ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం ఇచ్చే పెన్షన్స్ కానీ ఇవన్నీ ఆటోమేటిక్ వస్తుంది. మనం చేయాల్సింది మనందరం కలిసి ఆ గ్రామానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, కరెంటు కానీ, నీళ్లు కానీ, రోడ్డు కానీ, ఈ మూడు పైన నేను దృష్టి పెడుతున్నాను. ఈ మూడు పైన డిస్కస్ చేస్తున్నాను. విద్య విద్య కూడా కొంత విద్య కొన్ని ప్రాంతాల్లో విద్యాపరంగా నిన్న కూడా మొన్న కూడా కలెక్టర్ కలిసాము. భగవంతుడు మీ అందరి సహకారంతో నాకు ఏదో నా శక్తి మేరకు మీకు పనిచేయడానికి ముందుకు వచ్చాను తప్ప వేరే ఆలోచన లేదు. మీ బిడ్డగా, మీ ప్రాంతవాసిగా మీకు సేవ చేయడానికి మేము గుర్తించాను. మీ సేవకుడు కానీ మీ ఎమ్మెల్యే పదవి నాకు ఆలోచన లేదు. నేను ఇచ్చినా ఇకపోయినా ఎమ్మెల్యే పదవి ఇచ్చినా ఇకపోయినా నిరంతరం పుత్తూరులో సేవ చేసిన వాడిని యాభై సంవత్సరాలుగా. నా చరిత్రలో జిల్లాలోనే ఈరోజు ఏ పార్టీలో కానీ నాలాగా సీనియర్ ఉన్నటువంటి ఏ పార్టీ లేదు. అది తెలియదు పుట్టినవాడు కాబట్టి మన సేవ దృక్పథం. నాకు డెబ్బై రెండు సంవత్సరాలు అయిపోయింది. ఈ కడపటి ఎన్నికలు ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పాను. ఎన్నికలంటే గెలవడం, గెలవడం, ఓడటం కాదు. ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉండే నాయకుడు. పదిహేను రోజులు ఉంటుంది, పోతుంది. ప్రతి ఒక్కరు ఎంటర్టైన్మెంట్ అవుతారు. ఇది తెలుసు. ప్రతి ఒక్కరు రాజకీయాలు ఎంతమంది ముఖ్యమంత్రి అంతా రిటైర్ అయిపోయారు. నా ఎంఆర్ గారు, ఎంపీలు కానీ రివ్యూ పెట్టుకోండి, వారు ఒకసారి రివ్యూ పెట్టుకోండి. మీకు ఇబ్బంది లేకుండా ఆ గ్రామాన్ని సర్పంచ్ కానీ నాయకులు పెట్టుకొని ఎటువంటి పరిస్థితుల్లో డిస్ప్యూట్ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో మీరు నడిపిస్తారని, ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను మీకు అన్ని రకాలుగా సహకరించడానికి సిద్ధమున్నాను. అది మనందరం కూడా కలిసిమెలిసి ఐక్యమత్యంగా ఈ మండల అభివృద్ధికి, ఈ ప్రాంత అభివృద్ధికి సహాయం. ఎందుకంటే ఈ నారాయణ మండలం అంటే నా సొంత. ధన్యవాదాలు, సెలవు.